ఇది నిజామాబాద్లో జెండా గుడి అండి. మేము చిన్నప్పటి నుండి ఇక్కడికే వస్తుండే. ఇది మొత్తం మళ్ళీ రీకన మళ్ళీ కొత్తగా కట్టారు. చాలా బాగుంటుంది. ఒక హండ్రెడ్ ఇయర్స్ కావచ్చు గుడిదైతే, సరిగ్గా తెలియదు కానీ కానీ ఎంత బాగుంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం తిరుపతి వెళ్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు అమ్మవారు అయితే సేమ్ తిరుపతిలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత చక్కగా ఉంది తల్లి. చూసి జన్మధన్యం అయిపోయింది. మీరు కూడా చూడండి. చూడండి, సేమ్ తిరుపతిలో ఎలా ఉంటాడో స్వామి అలాగే ఉన్నాడు కదా. ఎంత మస్తు మంచి అనిపిస్తుంది. ఇలా దర్శనం అయింది. వట్టప్పుడు ఇలా ఉంటారు. వట్టి రో మామూలు రోజుల్లో ఎక్కువ మంది ఉంటారు. అమ్మవారు గోదాదేవి. హాయ్ ఫ్రెండ్స్, ఇది నిజామాబాద్లో జెండా బాలాజీ దేవస్థానము, దేవాదాయ ధర్మశాయ శాఖ. ఇది ఆలయ చరిత్రనండి. కలియుగ దైవము శ్రీ జెండా బాలాజీ జెండాగల్లి భక్తుల పూజల పూజలు అందుకుంటున్నాడు భక్తులతో. ఇంకా ఇందూరు నగర సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా జెండా బాలాజీ మందిరము భక్తులకు కొంగు బంగారమైంది. ప్రతి శనివారము భక్తులతో కిటకిటలాడుతుంది. ఇది నేను చెప్పాను కదండి, ఎన్ని కరెక్ట్గా తెలియదండి. క్రీస్తు శకము పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరము ఎన్ని రోజులైంది ప్రాంతంలో నిర్మించబడినట్లు ఇందూరు చరిత్ర సాంప్రదాయాల్లో సుమూర్తాన గ్రంథాలను పేర్ గ్రంథాల్లో పేర్కొన్నారంట. మళ్ళీ నిజాం పాలనలో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలుండేవి. నాందేడ్ జిల్లాలోని కందార్ గ్రామంలో శ్రీ తుకోజీ గారు అనే శ్రీ స్వామివారి మహాభక్తులు. ఆయన ప్రతి సంవత్సరము కలి కాలినడకన తిరుమల, తిరుపతి వెళ్ళి బాలాజీ దర్శనం చేసుకునేవారని ఎంతో కష్టంతో నలభై ఒక్కసార్లు తిరుమల కొండకు వెళ్ళి వచ్చిన వారంట. శ్రీ తుకోజీ వృద్ధాప్యం సమీపించిన ఆలయము ఇక చివరిసారిగా నడిచి రాలేనని తనకు సా తనకు సర్వదా సర్వదా దర్శన భాగ్యము కల్పించామని శ్రీ తుకోజీ శ్రీ స్వామివారిని వేడుకొనగా భక్తుల కోరిక మన్నించి ఏడుకొండల స్వామి ని క్షేత్రాధికారిగా కలలో కనిపించి నా భక్తుల భక్తునకు ఉత్సవ విగ్రహాలనిచ్చి తిరుమల కొండ దాటించమని ఆదేశించాడట. ఆ తర్వాత రాత్రి విశ్రాంతికై నిలిచాడని, ఆ రాత్రి సిర్నపల్లి దేశ్ముఖ్ స్వప్నంలో స్వామివారు కనిపించి శ్రీ తుకోజీ నిద్రించిన ప్రదేశాన్ని దానంగా ఇచ్చి ఆలయంను నిర్మించి పూజించమని ఆదేశించినట్లు తెలుస్తుంది. పూజా పూజా కార్యక్రమాలు ముగించుకొని శ్రీ తుకోజీ బయలుదేరదామని విగ్రహాలను లేవదీస్తే నేల కంటుకొని విగ్రహాలు ఉండటం, అదే అదే సమయంలో సిన్నపల్లి దేశ్ముఖ్ దొరలు శ్రీ తుగోజీ వద్దకు వచ్చి తమ కలలో వచ్చిన వృత్తాంతాన్ని చెప్పడం ఆలయ నిర్మాణానికి శ్రీకారం జరిగిందని పురాణ కథ. ఆ తర్వాత కొంతకాలానికి పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో శ్రీ నర్సగౌడు అనే భక్తుడు సకల శాస్త్ర శాస్త్రీయంగా శ్రీ బాలాజీ మందిరాన్ని నిర్మించి పరిపూర్ణం చేసి చేశారు. అత్యంత పురాతనమైన శ్రీ జెండా బాలాజీ దేవస్థానంను శాస్త్ర సంప్రదాయాలకు అనుగుణంగా హిందూ సంస్కృతిని ప్రతిబింబించేలా ఆలయ పునరుద్ధరణకు పురా పుర ప్రముఖులు, భక్తులు మరియు ఆలయ పరి పరిసరవాసులు విశేష కృషి చేసి శ్రీ ముత్యాల ప్రకాష్ గుప్తా గారి సారథ్యంలో పునర్నిర్మాణము పూర్తి చేసి ఉభయ వేదాంతాచార్యులచే పీఠాధిపతులు శ్రీ శ్రీ మృత్యు శ్రీ శ్రీ మత్పరమహంస పరమావధికాచార్యులు శ్రీ త్రిచండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారిచే వారి కరకర కర వారి చేతుల మీదుగా విక్రమ సంవత్సరం మాఘశుద్ధ ప్రతిపద గురువారం ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఒకటి నుండి తృతీయ తృతీయ శనివారం వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. శతాబ్ది కాలంగా జిల్లా దేవాలయం ధర్మాదాయ శాఖ పరి పరిధిలోని ఆలయ పలు అభివృద్ధి అభివృద్ధి పనులను నోచుకుంది. ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు జెండా జాతర ఉత్సవాలను జరుపు నిర్వహిస్తారు. ఇలా జరిగిందండి విశిష్టత ఈ స్వామివారిది. ఎంత పుణ్యం చేసుకున్నాడో ఆ భక్తుడు. మళ్ళీ చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా జరిగిందంట. ఎంతో గ్రేట్ కదా. జన్మధన్యం అయిపోయింది నాకు కూడా చూపించడానికి. Thank you so much friends.